హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. సో యాక్చువల్గా ఈరోజు సండే, స్టవ్ మీద టీ పెట్టాను, ఇండక్షన్ స్టవ్ మీద. సో సండే ఏంటంటే ఈరోజు మ్యాంగోస్ తీద్దామని గార్డెన్కి ముందే చెప్పాను. సో మ్యాంగోస్ సీజన్ మాకు వచ్చిందంటే మాకు పండగే, అలాగే మా జీవులు అంటే మా గార్డెన్లో ఉండే జీవులు, కాకులు, ఇంకా రకరకాల పక్షులు, ఏవో చాలా రకాల పక్షులు ఉంటాయి. బయట అయితే నేను ఆ పక్షులను చూడను కూడా. సో ఇంకా ఉడతలు, ఇలా రకరకాల జీవులు అందరికీ పండగ అనమాట. ఆ కింద పండివి అవి తినడానికి అలా అక్కడే ఉంటాయి. ఈ ఉడత తినేటప్పుడు మాత్రం నాకు భలే ముచ్చటగా ఉంటుందండి. ఉడత ఏదైనా తినేటప్పుడు మీకు తెలిసే ఉంటుంది, జస్ట్ నేను చెప్తున్నాను, కూర్చొని తిన్నట్టు తింటుంది అనమాట. సో టీ అయితే ఈలోపు మరిగిపోయింది, టీ తాగేసాను. ఈలోపు గార్డెనర్ అతను కూడా వచ్చారు. వచ్చిన తర్వాత పెద్ద స్టిక్ ఉంటుంది, సో దాంతో అతను తీస్తారనమాట. సో ఇది వెనకాల చెట్టు అనమాట, ఇంటికి వెనకాల చెట్టు. ఇంటికి ముందు ఆల్రెడీ ఒక చెట్టు ఉండి దాని కాయలు తీయించి నేను ఆవకాయ అయితే పెట్టానండి. నేనైతే ఫస్ట్ టైం పెట్టాను, కానీ చాలా అంటే చాలా బాగా వచ్చింది అసలు. సో ఎవరైనా కావాలంటే కనుక ఆ వీడియో కూడా ఒకసారి చూడండి, ఎక్కడ కొట్టించాను, బయట ఏంటి అనేది మొత్తం స్టోరీ అంతా దానిలో చెప్పాను. సో ఇదేంటంటే ఇంక ఇదైతే ఆవకాయ కాదు. సో ఆవకాయ అంటే ఏదో కొంచెం వరకు ఓకే, కానీ ఇప్పుడు మనకి ఏంటంటే ఆ బాడీలో రీడింగ్లు మారిపోతున్నాయి కదా, అదేనండి మనకి హెల్త్ ప్రాబ్లమ్స్. దానివల్ల అది కూడా ఏవి కూడా ఎక్కువ తినలేము, తినకుండా ఉండలేము అనమాట అలాగా. సో ఇదేంటంటే 2 బస్తాలు వచ్చాయి. సో బస్తాల్లోకి అయితే వేయించేసాను, కానీ మూటల్లోకి కానీ ఇవి పనిచేస్తాను ఎవ్రీ ఇయర్ నేను అలాగే చేస్తాను. ఎందుకంటే ఉండి ఏదో అవస్థ కోసం ఉంచుకోవడమే కానీ అన్నీ ఏం చేసుకుంటాం, అలాగని గబగబా తినేసి ఏం కాదు, మనం ఆరోగ్యకరమైన ఏం తినం కదా, ఏమైనా ఫాస్ట్ ఫుడ్లు ఇలాంటివి అంటే వేసేస్తూ ఉంటాం. సో ఏదో కొంచెం ఉంచుకుంటాను నేను, ఏదో కొంచెం ఆవకాయ పెట్టుకొని కొంచెం ఉంచుకుంటాను, కానీ ఇచ్చేస్తాను ఎప్పుడు కూడా. ఇంకా ఏది కూడా కాయ పాడైపోయింది పాడేయాలి ఆ స్టేజ్ వరకు అయితే తీసుకురానండి, ఎవరికైనా కనుక మొత్తానికి ఇచ్చేస్తాను నేను. ఇష్టం ఉండదు నాకు అలా పాడు చేయడం అయితే, ఫుడ్ అయితే పాడు చేయడం ఇష్టం ఉండదు నాకు. సో ఇది కింద అంటే వేయించాను, ఎందుకంటే ఇప్పుడు ఎవరికైనా ఇచ్చేటప్పుడు ఏంటంటే ఒకరికి పెద్దవి ఒకరికి చిన్నవి, ఒకరికి అన్ని పెద్దవి ఒకరికి అన్ని చిన్నవి అలా అయిపోతాయి కదా. సో అలా కాకుండా షేర్ చేద్దాం, ఒక 20 ఇస్తే ఒక 10 చిన్నవి ఒక మీడియం అలా అన్నీ వేయడం కోసం అనేసి నేను 2 బస్తాలని కూడా కింద పంపించాను అనమాట, ఇది కిచెన్లో కింద ఫ్లోర్ మీద. సో ఇంకెలా ట్రై చేసినా ఇంకా న్యూస్ పేపర్ వేసి ఏది చేసినా సరే నాకు ఎక్కడ వేయడం కాలేదు, అందుకని డైరెక్ట్గా ఫ్లోర్ మీద వేయించాను. సో తర్వాత ఇలా కవర్స్లో అనమాట. ఫస్ట్ ఇప్పుడు నేను వీడియోలు చూపించేది అంటే అన్ని పెద్ద కవర్స్, కొంచెం పెద్ద బాపతులు అనమాట. అంటే ఎక్కువ ఎక్కువ కొంతమందికి ఇస్తాం, కొంతమందికి తక్కువ ఇస్తాం, అలాగా అంటే మన ప్రయారిటీ బట్టి ఉంటుంది కదా, నా కొలీగ్స్ కానీ తెలిసిన వాళ్ళకి చుట్టాలకి అలాగనమాట. సో అలాగైతే కవర్స్లో వేసేసి అయితే నేను ఇచ్చానండి. సో చిన్న కవర్స్లో వేసింది నేను వీడియో తీయలేదు, మర్చిపోయాను. ఆ రోజు గాబరా గాబరా అయిపోయి ఇంకా తీయలేదన్నమాట. అంటే పాడైపోతాయేమో అని నాకు టెన్షన్, ఆ మామిడికాయలు ఉన్నంతసేపు నాకు టెన్షనే. ఎప్పుడైతే డిస్పర్స్ చేసేస్తే అప్పుడు ప్రశాంతంగా ఉంటాను అనమాట. సో ఇది మా కోసం అయితే కొంచెం జస్ట్ కొంచెం గడ్డి ఎప్పుడు ఉంచుతాను, ఆ గడ్డే వేసి కొంచెం కాయలు ఉంచాను అనమాట. ఏదో అప్పుడప్పుడైనా తినొచ్చు, లేదా జ్యూస్ అని చేసుకోవచ్చు అనేసి. సో అయితే కొంచెం కొన్ని రోజులకు పండుతాయి అనమాట. స్టార్టింగ్లో గ్రీన్గా ఉంటాయి కానీ తర్వాత పండుతాయి. ఇదైతే బస్తా ఇంకెలాగ కొంచెం వాళ్ళకి ఎక్కువ ఇవ్వాలని చెప్పి ఆ బస్తాతోనే ఇచ్చాను, అదే పంపించాను అనమాట. సో ఇది ఒక కవరు. అలా కొంచెం పెద్ద కవర్లు అయితే వీడియో తీసాను, చిన్న కవర్స్ నేను బై మిస్టేక్ ఆ వీడియో మర్చిపోయాను అనమాట నేను. సో అలా అయితే ఇచ్చానండి మొత్తం కాయలు. నాకు తెలిసి 300 350 ఎన్నో వచ్చాయి కాయలు. సో ఇంకా ఈ కాయలు ఉన్నాయి. ఇప్పుడు ఇవి మొత్తం అన్నీ క్లియర్ చేసేసాక అది తుడిచేసిన తర్వాత ఇంకా తడిగుడ్డ అయితే పెట్టాలి. సో ఆ ప్లేసు. సో ఇలా పండినవి అయితే కొంచెం ఇలా ఈ కలర్లోకి వస్తాయి. చూసారు కదా, ఫస్ట్ బాక్స్లో వేసినవి ఈ కొంచెం పండినవి కొంచెం అయిపోయి ఇంకా కొంచెం అనమాట. Thank you అండి.